ఒక ముగ్గురు ముఖ్యమైన వ్యక్తులకి మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను.
స్మైల్ రాజు గారు నమస్కారం అండి.
నమస్తే.
నమస్తే, నమస్తే.
ముందుగా నా కోసం చెప్పండి, నా కోసం
నా గురించి చెప్పండి. ఫస్ట్ నేను నా గురించి చెప్పండి, నా గురించి.
ముగ్గురు గురించి చెప్తాను, మీరు కంగారు పడకండి. ముగ్గురికి మర్చిపోకుండా చెప్తాను.
చెప్పండి, చెప్పండి.
Okay okay.
వీడు సొంత మా తమ్ముడు, నా గుండెకాయతో సమానం, కానీ యదవ.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
వీడు నారాయణరావు, నాకు సొంతం స్వయాన బెస్ట్ ఫ్రెండ్, కానీ ఎదవన్నారు ఎదవ. వీడు చెప్తా చెప్తా. వీడు రమణ, నాకు తోబుట్టుతో సమానం, కానీ ఎదవలకే ఎదవ.
హై బాబు స్మైల్ రాజు.
అవునరా, నేను ఎదవనా? నేను ఎదవనా?
నేను ఎదవనా? ఎదవనా?
నేను పెద్ద ఎదవనా? ఏంటి మనకేం చెప్పాడు? పొగుడుతామన్నాడు కదా, ఎదవని తిడతాడేంటి?
తేలుతది ఇప్పుడు, తేలుతది.
చెప్పుదాం.
తేలుతది ఇప్పుడు.
ఆడికి ఏదో చెప్పాలి.
రాని ఇప్పుడు, రాని, ఇక్కడ రాని.
ఇవి లేదా తేలాలి.
పిలుద్దాం.
పిలిపించండి.
రాని.
పిలిపించి మన ముగ్గురులో తేలిపోవాలి ఈవేళ.
Okay.
Okay, done. ఏముండో స్మైల్ రాజు గారు, మీతో కొంచెం మాట్లాడాలి, ఇలా వస్తారా?
రండి, ఒకసారి రండి, రండి, రండి.
ఓకే ఓకే, వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
ఒకసారి రండి సార్.
ఏదో తేడాగా ఉందేంటి?
చెప్పండి.
ఏమండి స్మైల్ రాజు గారు?
చెప్పండి.
నేను ఎదవనా? నేను ఎదవనా? నేను ఎదవనా?
నేను ఎదవనా? ఎదవనా?
చెత్త ఎదవనా?
ఏం చెయ్యాలంటారా మీ ప్లాను?
ఏం చేయమంటారా?
ఏం చేస్తారా?
మాకు పొగుడుతామని చెప్పి మాకు ఎదవని తిడతావా? వీటి కొట్టండిరా. నువ్వే ఎదవి.
నువ్వే ఎదవన్నారు ఎదవే.
ఎదవలకే ఎదవ్వి.
నువ్వే పెంచేరు ఎదవే.
నువ్వు స్మైల్ రాజు కాదురా, సొల్లు రాజు. ఎదవా పదండ్రా.
అమ్మా, కుమ్మేశారా బాబు.
బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.